హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నానండి. ఏంట్రా బాబు మళ్ళీ ఇంకో వీడియోతో వచ్చేసింది అని అనుకుంటున్నారా? వచ్చేసానండి. మరి మీరు అనుకున్నా అనుకోకపోయినా నేనైతే వీడియోతో మాత్రం వచ్చేసానండి. ఇంకా ఈసారి అయితే నేనైతే ఐఫోన్తో అయితే ట్రైల్ వేస్తున్నానండి, వీడియో ఎలా ఉంటుందని. మన ఫేస్ ఏ ఫోన్తో తీసినా ఒకలాగే ఉంటుంది అనుకోండి. ఇంకా ఈరోజు కర్రీ ఏంటంటే, ఈరోజు సండే స్పెషల్ ఏం తెచ్చారంటే చూపిస్తానండి మీకు. నాకు ఎగ్జైటింగ్గా ఉంది. సో ఈరోజు కర్రీ ఏంటంటే పీతలు అనమాట అండి. peethalu fry అయితే చేద్దామని అయితే నేనైతే అనుకుంటున్నాను. వీటిని అయితే మా హస్బెండ్ తీసుకొచ్చినప్పుడు అయితే అక్కడ నీట్గా క్లీన్ అయితే చేయించుకుని వచ్చేసారండి. లేదు మనమే చేయాలని ఏమన్నా ప్రయత్నాలు చేసామే అనుకోండి, ఇంకా ఫస్ట్ మనం కూర వండటం సంగతి పక్కన పెట్టండి, ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళాలండి. ఎందుకంటే మనకు పీతలు చేయటం రాదనమాట. సో మా హస్బెండ్ అయితే మంచిగా అక్కడైతే నీట్గా క్లీన్ చేయించుకుని అయితే వచ్చేసారండి. కానీ మనం అయితే శుభ్రం చేసుకోవాలండి. వాళ్ళు ఎంత చేసినా మనం కూడా ఎంతో కొంత చేయాలి కదా. అయినా మనం పెట్టబోయేది ఏంటంటే fry అనమాట. సో అందుకని మనం వీటికి కాళ్ళు ఉన్నాయి కదా, వాటిని అయితే ఎరగొట్టేసుకోవాలండి. లేదు ఇరగట్లేదు అంటారా, మీకు ఎవరి మీదన్నా గట్టి కోపం ఉన్న వాళ్ళని ఒకసారి తలుచుకోండి, ఆటోమేటిక్గా ఇరిగిపోతాయి. అలాగా అయితే మీరు ఎవరి మీద కోపం అని అంటారేమో, నేను అలాంటి ఏ ప్రయోగాలు చేయలేదండి, మామూలుగానే ఇరగొట్టేసాను అనమాట fry కోసం. ఇలా ఇంకా ఎలా అయితే మన స్టామినా అంతా ఉపయోగించి చచ్చి చెడి వాటిని అయితే మంచిగా నీట్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. వీటిని ఎరగొట్టడానికి ఎంత టైం పట్టింది, మొత్తం క్లీన్ చేయడానికి ఎంత టైం పట్టిందో సరే సర్లే ఇలాంటివన్నీ ఆలోచిస్తే మనకి కర్రీ తెవలేలా లేదు. కానీ ఫస్ట్ అయితే ఇంకా పీతలను అయితే శుభ్రంగా మరి కడిగేసుకోవాలండి. పిల్లలకు స్నానం చేయించాలన్నమాట. ఏ పిల్లలకో అనుకుంటారేమో, పీత పిల్లలకి అనమాట. వాటిని అయితే మంచిగా వాష్ చేయించేసానండి. ఇంకా దీంట్లో కావాల్సిన మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. బ్యాక్ క్యామ్ అయితే పెట్టి వీడియో తీపిస్తున్నాను. ఈ పక్కన దాకలో గుండుగులు వస్తున్నాయి, ఏమనుకోకండి, మరి మనసులో ఏం పెట్టుకోకండి. ఇప్పుడు 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఆ 3 ఉల్లిపాయలని కోస్తున్నాను అనమాట. మిక్సీ పెట్టాలండి ఉల్లిపాయలను అయితే మనం మసాలాకు కాబట్టి. సో మనం అయితే ఉల్లిపాయలను అయితే మంచి నీట్గా అయితే క్లీన్ చేసేస్తున్నామండి. ఇంకా ఏంటి కార్తీక దీపం సీరియల్ గుర్తొచ్చింది అక్క అంటారేమో తమ్ముళ్ళు, అలాంటిది ఏం కాదు తమ్ముళ్ళు, ఉల్లిపాయలు కోస్తున్నాం అనమాట, అందుకని వాటర్ వస్తుంది అనమాట. ఇంకా దాంతోపాటుగా 2 టమాటోలు అయితే కొయ్యాలండి. ఇంకా మనకి అది కూడా మిక్సీ పెట్టాలండి. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో పాము టమాటాని కాట్ ఐటమ్ అయితే చూసాం కదండి. అవి చూసినప్పుడల్లా ఈ టమాటాలను చూసినప్పుడల్లా భయం వేస్తుందండి. అది నిజమో ఫేకో తెలియదు కానీ మాకు మాత్రం టమాటాలు కట్ చేసినప్పుడు అదే గుర్తొస్తుందండి. మీకు కూడా అంతేనా? సో ఇలా అయితే ఇంకా కట్ చేసుకున్నానండి. ఇదేంటి టమాటాలు కొత్త ఉల్లిపాయ ముక్కలు వచ్చినాయి అనుకుంటున్నారా? ఇది ఏదో మిక్స్ అయిపోయిందని మొత్తం మీద వీడియో, ఏమనుకోకండి మరి. ఇంకా ఇలా అయితే నేనైతే ఉల్లిపాయలని టమాటాలని అయితే కట్ చేసేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలని అయితే మిక్సీ పెట్టాలన్నమాట. కచ్చా బిచ్చాగా అంటారు చూడండి, ఆ విధంగా అయితే పెట్టేసుకోండి మరి. ఇంకా నేను కూడా మరి మిక్సీ పెట్టేస్తున్నానండి. మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. ఇంకా అంటే ఓ మాదిరిగా అయితే పట్టాలండి, మరీ ఎక్కువ పేస్ట్లు అయినా కూడా బాగోదండి. చెప్పాను కదా ఇందాక కచ్చా బిచ్చాగా అని, కచ్చా బిచ్చాగానో పచ్చాగానో ఏదోలా అయితే పెట్టేసామండి. మళ్ళీ కింద కామెంట్లు వస్తాయేమో కచ్చా బిచ్చా కాదు అని, సో అందుకని ముందే చెప్పేస్తున్నానండి. ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే ఆడుకోవాలండి, మిక్సీ పట్టాలన్నమాట. అది దానికి టైం ఉంది. ఈ లోపల అయితే టమాటాలు అయితే కోసేస్తున్నాను. ఈ చెకింగ్లకే టైం అంతా సరిపోతుందండి, ఈ ఉల్లిపాయలకి టమాటాలకి అదిని కూడా కోస్తానండి. ఇదిగో మీరు అంటారేమో ఈ అస్తమాట్లు వీడియోలో ఈ మాట ఈ మాట ఏంటి అని, నాకు అది అలవాటు అయిపోయిందండి, మరి ఏమనుకోకండి. ఇంకా మనం అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నామండి. చిన్న చిన్నగా అయితే పచ్చిమిర్చి కోసుకున్నాం. కరివేపాకు కూడా కావాలండి, ఎందుకంటే మనకు ఫ్రైలో మెయిన్ కరివేపాకు కదా, అందుకని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసేసానండి. ఇంకా మన అయితే ఇవి పీతలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి కదా, మంచి నీళ్ళు ఆడిపోతున్నాయి. ఇంకా ఇందులో ఫస్ట్ అయితే జీలకర్ర అయితే వేస్తున్నానండి నేను. జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక మనం అయితే పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి అయితే వేయాలండి. ఇంకా మన ఉల్లిపాయ పేస్ట్ అయితే వెయిట్ చేస్తుంది అనమాట, దాన్ని ఎక్కువ టైం ఉంచడం మంచిది కాదనమాట. సో అందుకనే వేస్తానండి ఉల్లిపాయ పేస్ట్. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసానండి. ఆ వీడియో అయితే స్కిప్ అయింది, మరి మనసులో ఏం పెట్టుకోకండి మీరు. ఇంకా దాంతోపాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా అయితే ఫ్రై చేశానండి. బాగా అయితే ఇది ఫ్రై చేయాలండి. ఇది దీని తర్వాత అయితే మనం ముందుగా టమాటాలు ఉన్నాయి కదండి, వాటిని అయితే మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటేనే బాగుంటుందండి. సో అందుకని మీకు వీడియో తీస్తే సగం అయితే నేను అలబొస్తాను, తప్పదు, వీడియో కోసం ఎన్ని తిప్పలు పడుతున్నానో ఆ దేవుడికే తెలియాలి ఇంకా. సో ఆ పేస్ట్ని కూడా అయితే నేనైతే వేసేసుకున్నానండి. వేసేసుకుని దీన్ని కూడా ఫ్రై అయితే చేసేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు రెండింటిని కలిపి బాగా అయితే నేనైతే తెగ తిప్పేస్తున్నాను అనమాట. గట్టి సౌండ్ పక్క వీధి వరకు వినిపించేటట్లు అయితే తిప్పేస్తున్నానండి. ఇంకా బాగా ఊడ్చి ఊడ్చి అయితే వేసాను. మన గోదావరి వాళ్ళ గురించి తెలిసిందే కదా మీకు. హ్యాండ్ వాష్ అయితే చేసేసుకుని ఇదైతే మగ్గుతుందండి. దీంట్లో అయితే వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. ఈ లోపల మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కడ తక్కువ వస్తుందని భయమేసి మళ్ళీ అయితే మిక్స్ పెడుతున్నాను, కానీ సరిపోయిందండి. దీంట్లో ఇప్పుడైతే నేనైతే జీలకర్ర పొడి మళ్ళీ అలబోసాను, తప్పదనమాట, ఏం చేస్తాం మరి. ఇంకా మళ్ళీ అయితే పొడి అయితే వేస్తున్నానండి, జీలకర్ర పొడి వేసానండి. ఇదైతే ధనియాల పొడి అండి, అంటే అదైతే ఆల్ మిక్స్డ్ మసాలా పొడి అండి, నేను ఫస్ట్ వేసింది, సారీ. ఇదైతే ధనియాల పొడి అండి. ఇదైతే ఇంట్లో చేసి పెట్టుకుంటానండి నేనైతే, ఎందుకన్నా మంచిది, ఒకవేళ మసాలా లేనప్పుడు పనికి వస్తుంది కదా అని. ఇంకా అది కూడా నేనైతే వేసానండి. మసాలాలు అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్తో పాటే వేసుకోవాలండి. దీంట్లో అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. మళ్ళీ సరిపోదేమో అని డౌట్ వచ్చి ఇంకో స్పూన్ వేసి మళ్ళీ కొద్దిగా వేసాను అనమాట. మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ ఇంకొద్దిగా అయితే వేసానండి. అలా అయితే ఒక 4 స్పూన్స్ వరకు వేసాను. ఎందుకంటే పీతలు కదండి, సో అందుకని మనం సాల్ట్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. మళ్ళీ అదిగో మాట వచ్చేసింది అనుకుంటారేమో, నాకు అది అలా అలవాటండి. ఇంకా కారం అయితే వేసుకుంటున్నానండి ఇందులో. నేనైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. సరిపోదేమోనని మళ్ళీ డౌట్ వచ్చిందనమాట, మళ్ళీ వేసాను. అలా డౌట్తో వెళ్తుంది అనమాట నా వంట. సో ముందైతే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, ఆ కారం కూడా ఉంటుంది కాబట్టి ఈ కారం ఆ కారం అయితే సరిపోద్దండి. ఆల్రెడీ మనం మసాలాలు కూడా వేసుకున్నాం, యాడ్ చేసుకున్నాం కాబట్టి అది సరిపోద్దండి. పాపం ఇందాక నుంచి పీతలు చాలా వెయిట్ చేస్తున్నాయి అనమాట. మిమ్మల్ని ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేయాలని మేమైతే అనుకోవట్లేదమ్మా, సరే మీరు వచ్చేయండి ఇంకా అని నేనైతే మసాలాలు అయితే పెట్టేశానండి. పీతలను ఒక్కొక్కటిగా అయితే అలా నీట్గా చేసి అయితే పెట్టానండి. ఇంకా మనం వాటర్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదండి. కొన్ని కొన్ని అయితే రాలేదు, ఇంకా తప్పదనమాట, టైం లేట్ అయిపోతుంది అని ఇంకా ఎలా అయితే ఉడికిచ్చానండి. ఈ పీతల్లో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తో అయితే ఉడికిపోయింది. మనకి బాగా మాడు పడుతుంది అనుకుంటే కొద్దిగా, ఎంతో కాదు కొద్దిగా లైట్గా అయితే వాటర్ అయితే వేసుకోండి. ఇంకైతే ఉడికిపోయినట్టేనండి ఇది. ఇంతేనండి. చాలా సింపుల్గా అయితే నేనైతే చాలా సింపుల్గా కష్టంగా అయితే చేస్తానండి peethala fry. మీకు నచ్చిన ఒకసారి అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందని అయితే చెప్పారండి మా హస్బెండ్ అయితే. నా గొప్ప నేను చెప్పుకోవడం కాదు కానీ నిజంగా టేస్ట్ అయితే బాగుందండి. మీరైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కామెంట్ మాత్రం చేయండి. Bye bye.